హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈ రోజు అరటికాయతో ఫ్రై చేయబోతున్నాం. కాకపోతే ఇందులో నూల కారం వేసి ఫ్రై చేసుకుందామండి. నూల కారంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఊరికే ఒకే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే సూపర్గా ఉంటుంది. అరటికాయలు ఎలా కట్ చేయాలో మీకు తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నా అండి. ఆయిల్ వేళ్ళకు, తర్వాత నైఫ్కి ఇలా పెట్టుకోవాలి. ఇది ఐరన్ నైఫ్ అండి, చాలా షార్ప్ ఉంటుంది, కట్ చేయడం కూడా ఈజీ. నేను కూరగాయలు ఎప్పుడు కట్ చేసినా కూడా ఇట్లా ఒక ప్లేట్ పెట్టుకొని మనకు కిచెన్లో వచ్చే ఈ కూరగాయల పొట్టు కానీ అన్ని ఇందులో ప్లేట్లలో వేసి పెట్టుకుంటా అండి. పెట్టుకొని ఇది నేను మళ్ళీ కిచెన్ కంపోస్ట్లో వేస్తాను. మనం కంపోస్ట్లో వేసినా వేయకపోయినా ప్లాట్ఫామ్ మీద ఇలా మనం ఒక ప్లేట్ పెట్టుకొని వేస్టేజ్ అంతా అందులో వేసుకున్నాం అనుకోండి, క్లీనింగ్ ఈజీ అవుతుంది మనకు. కిచెన్ క్లీన్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ప్లేట్ ఒక్కటి కడుక్కున్నామంటే సరిపోతుందండి. ఇక ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉంటుంది, మళ్ళీ అది క్లీన్ చేయాల్సినంత పని పడదు. కాబట్టి ఇలా కిచెన్లో వచ్చేటువంటి కూరగాయల వేస్ట్ అంతా ఒక దాంట్లో వేసి పెట్టేసుకోవాలండి. అసలు నిజానికి ఇది మంచి ఎరువు. తోటలు ఉన్న వాళ్ళకైతే చక్కగా చాలా ఉపయోగపడుతుందండి. ఇక తోటలు లేని వాళ్ళు పడేయడమే. కాకపోతే పడేసినా కూడా ఇలా కంపోస్ట్ కూడా తయారు చేయొచ్చండి. చిన్న బాల్కనీ ఉన్నా కూడా కంపోస్ట్ తయారు చేసి ఎవరికన్నా గార్డెన్ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. ఇలా పైన ఉన్న పొట్టు అంతా తీసేయాలండి. ఉడకబెట్టి కూడా మొత్తం పొట్టు తీస్తారు, చిన్న ముక్కలు కట్ చేసి. కానీ దీనికి నేను ఇలా పైన పొట్టు మాత్రం గ్రీన్గా ఉండేది మాత్రం ఇలా తీసేస్తున్నాను. నేను చెప్పాను కదా, ఈ నైఫ్ చాలా షార్ప్గా ఉంటుందండి. నాకు ఎక్కువ ఇట్లా వేళ్ళ మీద కట్ చేయడం అలవాటు. చాపింగ్ బోర్డు చాలా తక్కువ అండి నేను యూజ్ చేసేది, కొన్నింటికే వాడతాను. దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇట్లా వేళ్ళ మీదనే కట్ చేస్తాను అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. చూడండి, మిగతా అన్ని ఇలాగే కట్ చేస్తాను. చూడండి, అన్ని అరటికాయలు ఇలా కట్ చేశాను. చక్కగా కారం కూడా ప్రిపేర్ చేసుకోవాలి మనం. దానికంటే ముందు ఇప్పుడు ఇది తాలింపు వేసేస్తా అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మనకు కారంలో ఏమేమి వేస్తా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఆయిల్ వేసేసుకుందాం. అరటికాయలో ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. కడాయి చుట్టూ ఆయిల్ అంటున్నానండి, అరటికాయలు కడాయికి ఇట్లా సైడ్స్ లో అతుక్కపోతాయి, అందుకనే ఆయిల్ చుట్టూ అంటే విధంగా ఇలా కొంచెం తిప్పాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చక్కగా నూనె వేడైంది. కొన్ని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు అండి. ఎండలకు వంటగదిలో ఉండాలంటే జర చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎండ ఎక్కువ కాకముందే వంట చేసుకోవాలండి. చూడండి, ఆవాలు చిట్పట్లాడుతూనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను, ఇందులో వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేయలే అండి దీంట్లో. రెండు కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇది ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై కావద్దండి, కాకముందే పసుపు వేసేసుకుందాం. ఎందుకు అంటే మళ్ళీ మనకు అరటికాయతో పాటు వేగుతాయి కాబట్టి మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఇప్పుడు నేను ఇందులో అరటికాయలు వేసేస్తాను. అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇవి ఇక్కడ వేగుతూ ఉంటాయి, మనం కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇందులో సగం కొబ్బరి ముక్క వేస్తున్నాను, చిన్న ముక్కలు కట్ చేశాను, ఇవి ఇందులో వేసేసుకుందాం. కొంచెం ధనియాలు one tablespoon, one tablespoon నువ్వులండి, రుచికి సరిపడా ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు లేకపోతే కారం పొడి వేసినా పర్లేదండి. రుచికి సరిపడా సాల్ట్ ఇందులోనే వేసుకోవాలి. నేనైతే ఒక ముప్పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఉప్పులు కారాలు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇందులో నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోవాలండి. వేసేసుకొని మూత పెట్టి చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి.
ఇందులో వెల్లుల్లిపాయలు ఉన్నాయి కాబట్టి మనం ఒకటే విధంగా తిప్పామనుకోండి మెత్తగా ఇట్లా నూనె బయటకు వస్తుంది. కాబట్టి ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలండి. చూడండి, ఇలా కచ్చపచ్చగా ఉండాలి, పూర్తిగా మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ అరటికాయలు చూద్దాం. చూడండి, మనం చేసేలోపు చక్కగా ఫ్రై అయినాయి. మనం ఎంత నూనె వేసామో అంత నూనె అలాగే ఉందండి. ఈ అరటికాయకు అదొక గుణము, ఆ ఆయిల్ అస్సలు పీల్చుకోదు. ఎంత తక్కువ వేసినా కూడా పర్లేదండి. కాకపోతే ఈ పొడులన్నీ వేస్తాం కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను, లేకుంటే వన్ టేబుల్ స్పూన్ లో కూడా చక్కగా తయారవుతుంది. ఇప్పుడు ఇది క్రిస్పీగా కూడా చేసుకోవచ్చండి. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు మనము మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసామంటే పైన అంతా క్రిస్పీగా అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే మరీ క్రిస్పీగా చేయట్లేదు, కొంచెం మెత్తగానే ఉంచుతున్నాను. చూడండి, ఇగో సౌండ్ ఎలా వస్తుందో, చక్కగా వేగిందండి. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా ఇందులో వేసేద్దాం. కొబ్బరి పొడి, తర్వాత నువ్వుల పొడి, కొంచెం కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి. ఇది కారంగా ఉంటే కూడా బాగుంటది. నేనైతే లైట్గా వేసాను కారము. చక్కగా ఈ పొడి అంత వేగేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మాత్రం తగ్గించాను, కొంచెం తగ్గించానండి. మరి హైలో ఉంచొద్దు, హైలో ఉంచితే మాడిపోతుంది. అలా కాకుండా అంత ఈక్వల్ ఫ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి, సూపర్ వాసన వస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయింది, మంచి కలర్ కూడా వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా సూపర్గా ఉంటది. దీనికి పచ్చి పులుసు కానీ, తర్వాత రసం కానీ, లేదా మజ్జిగ పులుసు కానీ సూపర్ ఉంటుందండి. కొంచెం కొత్తిమీర చల్లేసి ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయడం. ఎంత ఈజీ కదా. మనకు దొరికే కూరగాయలని ఓపికతో కొంచెం మార్పులు చేర్పులతో చేసుకున్నామంటే అసలు ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు. వాళ్ళు బాగుందంటే అందరికంటే ఎక్కువ మనకు సంతోషం. హెల్దీగా చేసుకోవాలి. హెల్దీ ఫుడ్ తినడం కూడా ఇంపార్టెంటే. మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలంటే ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఫుడ్ అనేది హెల్దీగా వండి పెట్టామనుకోండి అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదా, ఈరోజు అయితే నేను పచ్చి పులుసు చేశాను దీనికి. ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అరటికాయలు బాగా దొరుకుతున్నాయండి. నేనైతే రకరకాలుగా చేసుకొని తింటున్నాం మా ఇంట్లో, రకరకాలుగా చేస్తున్నానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అందులో ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. Happy cooking. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.